హలో అండి, welcome to our channel. నేను ఇప్పుడు చెప్పబోయేదండి చేపల పులుసు. దీన్ని ఎలా చేసుకోవాలో చూసుకుందాం మనం. ముందుగా అయితే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి. ఆ సైజులో ఉండే ఉల్లిపాయలు 2, 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కొంచెం చింతపండు కూడా కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత పెద్దది కొంచెం తీసుకోండి, సరిపోయిద్ది. అట్లాగే ధనియాల పొడి, ధనియాలు ముందుగా వేయించుకుని పొడి కొట్టుకోవాలి ఒక టేబుల్ స్పూను. తర్వాత మనం అదిగోండి చేప ముక్కలు తీసుకుని అందులో కొంచెం ఉప్పు, కొద్దిగా కారము, 1 స్పూన్ కారం, 1 స్పూను పసుపు, ఆ మూడు వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. అదిగోండి పసుపు 1 స్పూన్ వేసుకోండి, మీకు సరిపడా పసుపు ముక్కలకు సరిపడా. అవైతే కేజీ చేప ముక్కలండి. ఆ కేజీ చేప ముక్కలకు సరిపడా చెప్తున్నాను నేను. అట్లా వేసుకుని ఒక 2 స్పూన్లు కూడా ఆయిల్ వేసుకోండి. మొత్తం కలిపి పెట్టుకోవాలి. కలిపి దాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. లోపు ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసుకుని పెట్టుకున్నామండి. అగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు. టమోటాలు అవసరమైతే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పెట్టుకున్న టమోటాలు కూడా వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని చేపల పులుసుకి వెడల్పాటిది కావాలండి గిన్నె. ఇరుకాటిలో వండితే అంతగా బాగోదు, ముక్క చితికిపోయినట్టు అయిపోయిద్ది, పీసులు పీసులుగా వచ్చేస్తుంది ముక్క. అందుకనే ఎడాలపాటిది పెద్దది పెట్టుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయ దోరగా వేగేంత వరకు ఏమి వేయకూడదండి అందులో. ముందు ఉల్లిపాయ వేయించుకుని బాగా పక్కన పెట్టుకోవాలి. అదిగోండి ఉల్లిపాయ వేయించుకుని ఆ విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలకి అన్నీ కలిపి పెట్టి ఉంచాను కదండి, అదిగోండి కనబడుతుంది కదా. కొద్దిగా ఉప్పు ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేసుకోవాలి, తొందరగా వేగిపోతాయి. అట్లా వేసి వేయించుకున్న తర్వాత చింతపండు, ఈలోపు చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి, అదిగోండి చింతపండు అందులో వేసుకుని గుజ్జు తీసుకోవాలి. అందులో ఉన్న పిప్పి అంతా బయటికి తీసేసి బాగా గుజ్జు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నె కూడా మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నీ మగ్గిపోయిన తర్వాత, చేప ముక్కలు వేసిన తర్వాత అప్పుడు పులుసు పోసుకోవాలండి.
అదిగోండి పచ్చిమిర్చి ఉల్లిపాయ మగ్గింది. పచ్చిమిర్చి టమాటా ముక్కలు అన్నీ వేసాను. వేసి అవి కూడా వేయించుకోవాలి కొద్దిగా. వీటిల్లో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఇందాక చేప ముక్కల్లో పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, అది చేప ముక్కలు పట్టడానికి. ఈ పులుసులో కూడా కొద్దిగా ఉల్లిపాయల్లో కూడా పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఆ విధంగా వేయించుకుని మూత పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు మూత పెడితే మొత్తం మగ్గిపోయి ఉంటాయి. అదిగోండి చూసారా, ఉల్లిపాయ అంతా మగ్గింది. అట్లా మనకి నూనె ఉడికేటప్పుడు నూనె తేరుకుని కనబడితే అది రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోండి. అదిగోండి కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి, సువాసనగా స్మెల్ బాగా వస్తుంది. ఇంకంత మించి ఎక్కువ ఏం వేసుకోకూడదు. ఇప్పుడు చేప ముక్కలన్నీ వాటి మీద ఆ ఉల్లిపాయ ముక్కల మీద పెట్టుకోవాలండి, ఆ వీడియోలో చూపించే విధంగా. అదిగోండి చూసారు, చేప ముక్కలకు ఉప్పు కారము బాగా పట్టింది. ముక్క ఒక్కొక్కటి ఎర్రగా కనబడుతుంది. కారం అంటే తక్కువే, ఒక స్పూన్ వేసాను. ఎందుకనంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి కారం ఉంటుంది. ఆ గిన్నెలో మనం కలిపి పెట్టుకున్నాం కదా ముందుగానే, దాంట్లో ఉన్న నీరంతా ఉప్పు వేసేసరికి ఆ నీరు ఆయిల్ అంతా ఉంటుంది. అది కూడా గిన్నె కడుక్కుని చిన్న గ్లాసు నీళ్ళతో అవి కూడా పోసుకోవాలండి కూరలోనే. అదిగోండి ఆ విధంగా కూరలో వేసుకుని గరిటె పెట్టి అయితే తిప్పుకోకూడదు. కొంచెం అలా చేత్తోనే ఆ రెండు కాడలు పట్టుకుని ఇట్లా తిప్పుకుని మూత పెట్టుకోవాలి. అదిగోండి ఉడుకుతుంది కదా, అట్లా ఉడకనిచ్చిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు సగమే వేసాం కదా, సగం కూడా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ ఉడికిన దాంట్లో పులుసు పోసామండి. ఆ పులుసు పోసుకుని అది కూడా ఉడకనిచ్చి కొద్దిగా అదిగోండి బాగా ఉడుకుతుంది. కొద్దిగా ఉంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని కరివేపాకు కూడా ఇప్పుడు దింపే ముందు వేసుకుంటే బాగా వాసన వస్తుందండి. ముందు కొంచెం వేసాను అందుకని, మీకు అవసరమైతే కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకోండి, లేకపోతే లేదు. పులుపు సరిపడానే ఉంటుంది, తక్కువ వేసాం కాబట్టి సరిపడా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా ఇప్పుడు దింపే ముందు వేసుకుంటే, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేయొచ్చు, బాగానే ఉంటుంది. మాకైతే లేదు ఇక్కడ ప్రస్తుతానికి, అందుకని నేను కొత్తిమీర వేయలేదు.
అదిగోండి, వేడి వేడి చేపల కూర రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి, ముందుగా ధనియాల పొడి చెప్పాను కదా, కొంచెం ఆ ధనియాల పొడి వేసి 2 స్పూన్లు వేసుకోండి. ధనియాల పొడి వేసుకుని కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుని ఇంకా చేపల కూర రెడీ అయిపోయిందండి. అంతేనండి. నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.